హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వెన్నెల అనే పాఠ్యాంశం కవి పరిచయాన్ని తెలుసుకుందాం. ఈ పాఠం, ఈ వెన్నెల పాఠ్యాంశం కవి పేరు ఎర్రన. ఈయననే yerrapragada అని కూడా అంటారు. కవిత్రయం అంటే ఏమిటి? త్రయం అంటే చెప్పాను కదా మీకు పాఠంలో క్లియర్గా, ముగ్గురు కవులను కలిపి కవిత్రయం అంటారు. నన్నయ్య, తిక్కన, yerrapragada. సంస్కృతంలో వేదవ్యాస మహర్షి రచించిన 18 పర్వాల మహాభారతాన్ని నన్నయ్య, తిక్కన, ఎర్రన అనే ముగ్గురు మహాకవులు తెలుగులోకి అనువదించారు. దీనిలో నన్నయ్య 2.5 పర్వాలు, తిక్కన 15 పర్వాలు, ఎర్రన అరణ్య పర్వశేషం రచించారు. అంటే నన్నయ్య రచించగా మిగిలిన భాగాన్ని, శేషం అంటే మిగిలినది కదా, అరణ్య పర్వంలో ఉన్నటువంటి మిగిలిన భాగాన్ని ఎర్రన రచించారు. ఈ విధంగా ఈ ముగ్గురు కలిసి సంస్కృతంలో ఉన్నటువంటి మహాభారతాన్ని తెలుగులోకి మనకు చదువుకోవటానికి వీలుగా అనువదించారు. అన్ని పాఠాల్లో ఉన్నటువంటి కవి పరిచయాలను నేను వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని ప్లేలిస్ట్ని ఫాలో అవ్వండి. మీకు ఈజీగా అర్థమవుతాయి, చదువుకోవటానికి చాలా ఈజీగా ఉంటాయి. మనం ఈ పాఠం కవి పరిచయంలోకి వెళ్ళినట్లయితే వెన్నెల పాఠ్యాంశ కవి పేరు ఎర్రన. వెన్నెల పాఠ్యాంశం ఎర్రన రచించిన నృసింహ పురాణం తృతీయ శ్వాసం నుండి గ్రహించబడింది. ఎర్రన తల్లిదండ్రులు పోతమాంబిక, సూరనార్యులు. ఈయన 14వ శతాబ్దంలో ప్రథమార్థంలో అంటే క్రీస్తు శకం 1300 నుంచి 1360వ సంవత్సరంలో ఎర్రన జీవించారు. ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవిగా పనిచేశారు. ఈయన గురువు గారి పేరు శంకరస్వామి. ఎర్రన రచించినటువంటి రచనలు చూసినట్లయితే అరణ్య పర్వశేషం, నృసింహ పురాణం, రామాయణం, హరివంశం మొదలైన గ్రంథాలను రచించారు. వీటిలో రామాయణ గ్రంథం అలభ్యం. అలభ్యం అంటే లభించలేదు అని అర్థం, అంటే అది లభ్యం కాలేదు, దొరకలేదు అని. హరివంశం గ్రంథాలను ప్రోలయ వేమారెడ్డికి అంకితమిచ్చారు. అరణ్య పర్వశేషాన్ని రాజరాజ నరేంద్రునికి అంకితమిచ్చారు. నృసింహ పురాణాన్ని అహోబిల నృసింహస్వామికి అంకితమిచ్చారు yerrapragada గారు.
ఎఱ్ఱన వర్ణనలు అద్భుతంగా ఉంటాయి. ఈయన రచనల్లో వర్ణనలు అధికంగా కూడా ఉంటాయి. ఈయన తరువాత కాలంలో వర్ణనాత్మకమైన కావ్యాలంటూ వచ్చాయి అంటే అది వాటికి ఎఱ్ఱన వర్ణనలే ప్రేరణ అని చెప్పుకుంటూ ఉంటారు. ప్రబంధాలలోని అష్టాదశ వర్ణనల్లోని చాలా వర్ణనలు నృసింహ పురాణంలో కనిపిస్తాయి. ఎఱ్ఱన నృసింహ ప్రభావం, నృసింహ పురాణ ప్రభావం పోతన మీద విశేషంగా ఉంది అని అంటూ ఉంటారు. పోతన భాగవతంలోని సప్తమ స్కందంలోని ప్రహ్లాద చరిత్రలో ఈ నృసింహ పురాణ ప్రభావం మనకు కనిపిస్తుంది. ఇది ఈ రకమైనటువంటి అభిప్రాయాలు విమర్శకుల యొక్క అభిప్రాయాలు అన్నమాట. అంటే ఎఱ్ఱన యొక్క ప్రభావం, ఆయన ఉపయోగించినటువంటి వర్ణనల ప్రభావం పోతన మీద ఎక్కువగా ఉంది అని విమర్శకుల అభిప్రాయం. ఈయన బిరుదులు ప్రబంధ వర్ణనలకు మొదటివాడు కనుక ప్రబంధ పరమేశ్వరుడు అని, అలాగే శివభక్తుడగుట చేత శంభుదాసుడు అని బిరుదులున్నాయి yerrapragada గారికి. చూసారు కదా పిల్లలు, మీకు ఈ వీడియో కవి పరిచయం చదువుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. చక్కగా చదువుకుని నెగ్లెక్ట్ చేయకుండా మీరు ఎగ్జామ్స్లో అటెంప్ట్ చేయగలుగుతారు. కాబట్టి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you friends, have a nice day.